అనుకుంటున్నారా? ఆయనతో ఎంతో గొప్ప పరివారం ఉంది, ఎంతోమంది ఉన్నారు ఆయనతో. వాళ్ళందరూ కల్లారా చూసిన వాళ్ళే కదండి. ఆశ్చర్యపోయేటట్లు బిత్తరపోయారండి వాళ్ళు. చదవండి, ఎంత బాగుంటుంది చదవండి, అక్కడ నుంచి చదవండి. ఎక్కడ ఆపారు అక్కడ నుంచి చదవండి.
నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకొనున్నప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేసిన ఎడల రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతిని గూర్చి యెహోవా నీ దాసుడనైన నన్ను క్షమించుగాకని నయమాను చెప్పగా, ELISHA నెమ్మది కలిగి పొమ్మని అతనికి సెలవిచ్చెను.
పో, నెమ్మది కలిగి పో.
అతడు ELISHA యొద్ద నుండి వెళ్ళి కొంత దూరం సాగిపోయెను.
వెళ్ళి సాగిపోయిను.
అంతట దైవజనుడైన ఎలీషాకు సేవకుడు గెహాజీ,
పదిహేను పదహ పదిహేను నుంచి చదవండి. పదిహేను నుంచి.
అప్పుడు అతడు తన పరివారముతో కూడా
ఎవరితో కూడా?
పరివారముతో కూడా
పరివారముతో కూడా. అంటే చాలామంది ఉంటారండి.
దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి
దైవజనం దగ్గరికి తిరిగి వచ్చి నిలిచి చిత్తగించుము.
అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప
బా, ఏమంటున్నాడండి? ఇజ్రాయేలులో ఉన్నటువంటి దేవుడు తప్ప
లోకమంతటి యందును
లోకమంతటి యందును మరి ఒక దేవుడు లేడు, మరి ఒక దేవుడు లేడు.
మరి ఒక దేవుడు లేడని
చప్పట్లు కొట్టి ప్రభువును కనపరచండి. మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును, ఎరుగుదును. ఎంత గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎంత గొప్ప సేవకుడు. అందుకే ఈయన తిరిగినటువంటి నేల, ఈ మట్టి మా దేశంలో చల్లుతాను సాక్షార్థంగా. దైవ సేవకుల పాదధూళి అంత గొప్పదా అంటే యేసుక్రీస్తు వారు చెప్పాడండి మత్తయి సువార్త పదో అధ్యాయంలో, మత్తయి సువార్త పదో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో పద్నాలుగో వచనంలో,
ఎవడైనాను మిమ్మును చేర్చుకొనక
శిష్యులారా, నా సేవకులారా, ఎవడైనా మిమ్మల్ని చేర్చుకోకపోతే, మీ మాటలు వినకపోతే, మీకు అవకాశం ఇవ్వకపోతే, మీరు ఆ ఇంటినైనా ఆ పట్టణాన్నైనా విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు మీ పాద ధూళి దులిపివేయండి.
మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయు.
ఏ ధూళి దులపాలి? దైవ సేవకుడు చేర్చుకోకపోతే, మిమ్మల్ని పరామర్శించకపోతే, మిమ్మల్ని దూషిస్తే, ద్వేషిస్తే, ఎల్లగొట్టేస్తే ఏం మాట్లాడకండి, వచ్చేయండి. వచ్చే ముందు ఒక్క పని చేయండి. ఏం చేయాలి ప్రభువా? పాద ధూళి దులిపురండి. ఎందుకు ప్రభువా? తర్వాత నేను దులపాలి కావాలనే.
తర్వాత వాళ్ళ ధూళి నేను దులుపుతా. పాదధూళికి అంత దైవ సేవకుని పాదధూళికి ఏమండి అంత విలువ ఉందంటారు, అంత గొప్పతనమా? అవునండి, అవును. వాళ్ళు సంతోషంగా ఆనందంగా దులిపారనుకోండి, దీవెన వచ్చిద్ది, ఆశీర్వాదం వచ్చిద్ది. వాళ్ళు బాధతో దుఃఖంతో దులిపి వెళ్ళారనుకోండి, శాపం శాపం వచ్చిద్ది, చీకటి వచ్చిద్ది. అర్థమైందా పిల్లరా? కనుక జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఇప్పుడు నయమాను గారి భార్యని, నయమాను గారిని, నయమాను గారితో ఉన్నటువంటి గొప్ప పరివారమును ఎవరి వైపు తిప్పింది? ఎవరి వైపు తిప్పింది? దేవుని వైపునకు తిప్పేసింది. ఇప్పుడు ఎవరామా? ఎవరామా? నక్షత్రం. దానియేలు పన్నెండు మూడు చదవండి. దానియేలు పన్నెండు.